పరం శాంతి. పరం శాంతి అంటే మీనింగ్ ఏమిటో, పరం శాంతి యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఆత్మ యొక్క స్వరూపం ఏదైతే ఉందో అది సత్ చిత్ ఆనంద స్వరూపం. మన ఆత్మ యొక్క రచన జరిగినప్పుడు పరంధామంలో ఉన్నాము. పరంధామంలో నిరాకారి రూపంలో ఉండేవాళ్ళం కాబట్టి అప్పుడు పరం శాంతి స్థితిలో ఉండేవాళ్ళం. మన మూల ప్రకృతి అనగా మన స్వభావమే పరం శాంతిగా ఉండేది. మీరు అలసిపోయినప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఏమంటారు? కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చోండి, కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి అంటారు కదా. కాబట్టి ప్రతి చోట శాంతిని ఉపయోగిస్తూ ఉంటారు. మనం దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. పరంధామంలో పరం శాంతినే ఉపయోగిస్తారు. మన ఆత్మ యొక్క మూల స్వరూపమే పరం శాంతి. మన ఆత్మ యొక్క పవర్ కూడా పరం శాంతే. మనకు బాపూజీ కూడా బేహద్కి పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై అనే మంత్రం ఇచ్చారు. దీనినే మనం షార్ట్లో పరం శాంతి అని అంటున్నాం.